హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to Sri Vantagadi. ఈరోజు వీడియోలో చైనీస్ స్పెషల్ హక్కా నూడిల్స్ని ఇంట్లోనే స్పెషల్గా ఎలా చేసుకోవాలో చూద్దామండి. చైనీస్ వాడు మన తిండి తింటున్నాడో లేదో కానీ వాడి తిండిని మాత్రం మనం రెగ్యులర్గా ఫాలో అయిపోతున్నాం. అందులో ఈ నూడిల్స్ అంటే మరీనండి. ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇది చేసి పెట్టారంటే వద్దు అనకుండా తినేస్తారనమాట. అంత ఫేవరెట్, అంత ఫ్యాన్స్ అయిపోయారు మరి ఈ రెసిపీకి. మనం ఈ రెసిపీని బయటకు వెళ్ళి తిని హెల్త్ పాడు చేసుకునే కన్నా ఇంట్లోనే హెల్తీగా, టేస్టీగా, ఆరోగ్యకరంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు షేర్ చేశాను అనమాట. తప్పకుండా చూసేయండి మరి. ఓకే ఫ్రెండ్స్, చాలామంది పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే చిటికలో అయిపోతుంది, ఒక్క నిమిషంలో రెండు నిమిషాల్లో అయిపోతుంది అని చెప్పి మ్యాగీ చేసి పెట్టేస్తున్నారండి. మ్యాగీ అనేది చాలా చాలా డేంజర్ అనమాట, అస్సలు మంచిది కాదు. అందులో చిన్నపిల్లలకైతే మ్యాగీ అనేది అస్సలు పెట్టకూడదు అనమాట. నూడిల్స్ తినడానికి పిల్లలు బాగా ఇష్టపడతారు కాబట్టి ఒకసారి మీరు మ్యాగీని మానేసి మ్యాగీ ప్లేస్లోకి ఈ నూడిల్స్ని యూస్ చేయండి. హెల్త్కి చాలా మంచిదండి ఈ నూడిల్స్. ఇవి మనకి అచ్చంగా మనకి గోధుమ పిండితో తయారవుతాయి కాబట్టి మంచిదన్నమాట. ఇవి పిస్తారేష్ వారి స్పెగాటీ నూడిల్స్ అండి. ఇవి మనకి ఆన్లైన్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ అవైలబుల్గా ఉంటాయి. చక్కగా మనకి ఇవి హండ్రెడ్ పర్సెంట్ వీట్ ఫ్లోర్తో తయారైన నూడిల్స్ అనమాట. దీనివల్ల మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండవండి. మరి ఈసారి మీరు మ్యాగీ మానేసి పిల్లలకి ఈ నూడిల్స్ చేసి పెట్టండి. ఇవి ముందుగా మనం బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అవ్వాలంటే కనుక ముందుగా ఒక వాటర్ తీసుకుని వాటర్ బాయిల్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకుని వీటిని ఈ విధంగా వేసుకుని కుక్ చేసుకోవాలండి. ఇవి కుక్ అవడానికి కొంచెం టైం పడుతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. చూసారు కదా, చక్కగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలంటే వీటిని బాగా కుక్ అయిన తర్వాత వెంటనే మనం చల్లటి నీళ్ళల్లో వేసేసుకుని నీళ్ళని వంపేసుకున్న తర్వాత ఇలాగ చిల్లుల బుట్టలోకి వేసుకుని పొడి పొడిగా అయ్యేంత వరకు చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద కడాయి తీసుకోవాలండి. దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి రెండు టేబుల్ స్పూన్ల తర్వాత. తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి చిల్లీ పీసెస్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా మనం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి క్యారెట్ ముక్కలు, అలాగే క్యాప్సికము, కొంచెం టమాటాలు, సన్నగా కట్ చేసుకున్నటువంటి క్యాబేజీ వేసుకుని హై ఫ్లేమ్లో ఇలాగా టాస్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నట్టయితే కనుక మనకి బయట తింటే ఎలాంటి ఫ్లేవర్ ఉంటుందో ఆ ఫ్లేవర్ వస్తుందండి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సోయా సాస్, కొంచెం వైట్ వెనిగర్, అలాగే కొంచెం టమాటో సాస్ వేసుకోవాలి. సాసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఇవి బాగా కలిసేంత వరకు చక్కగా ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా పౌడరు, తర్వాత రుచికి తగినంతగా కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కారము చిన్నపిల్లలు తినేటట్టయితే కనుక కారం కొంచెం తగ్గించి వేసుకోండి, లేకపోతే కారం స్కిప్ చేసినా పర్వాలేదు. ఎందుకంటే మనం దాంట్లో చిల్లీ పీసెస్ వేసాం కాబట్టి కారం అనేది సరిపోతుందన్నమాట. పెద్దవాళ్ళు తినేటట్టయితే కనుక కారం యాడ్ చేసుకోండి, కొంచెం స్పైసీ స్పైసీగా తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి నూడిల్స్ యాడ్ చేసుకోవాలి.
నూడిల్స్ వేసిన తర్వాత ఇవి బాగా కలిసే విధంగా కింద నుంచి మీదకి ఇలాగా హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా రెస్టారెంట్ ఫ్లేవర్లో ఉండే చైనీస్ హక్కా నూడిల్స్ అనేవి రెడీ అయిపోతాయండి. చాలా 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 టేస్టీగా ఉంటాయి, చాలా హెల్దీ కూడా అనమాట. మీరు ఇంకా ఇందులో మష్రూమ్ కానీ, పన్నీర్ కానీ, లేకపోతే చికెన్ కానీ, ఎగ్ కానీ మీకు ఏది కావాలంటే అది యాడ్ చేసుకోవచ్చండి. చక్కగా ఫ్రై చేసేసుకుని యాడ్ చేసుకుంటే కనుక మనకి మరింత టేస్టీగా మరింత రుచికరంగా ఉంటాయన్నమాట. ఒక్కసారి కనుక మీరు ఇంట్లో ఈ విధంగా తయారు చేసుకుని ఇంట్లో సర్వ్ చేసినట్టయితే కనుక అసలు బయటికి వెళ్ళి తినడం మానేస్తారనమాట. చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీ అనమాట. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరూ టేస్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. Thank you friends, thank you for watching. Bye.